ఒక్కసారి మీ హృదయం మీద మీరు చేపెట్టుకొని నా ప్రభు ప్రేమ యందు నేను స్థిరుడను అని చెప్పగలరా? నా ప్రభు ప్రేమ నుండి నేను ఎప్పుడు వైదొలుగు పోలేదు అని చెప్పగలరా? నా ప్రభు ప్రేమ నేను ఎప్పుడు వమ్ము చేయలేదు అని చెప్పగలరా? నా ప్రభుని కాకుండా నేను లోకంలో దేనిని నా ప్రభు కంటే ఎక్కువగా ప్రేమించలేదు అని చెప్పగలరా? ఏది ప్రభు ప్రేమను నీలో నుండి దూరం చేసేసింది? ఏది ప్రభు ప్రేమను నీ హృదయంలో నుంచి తొలగించింది? ఏది ప్రభు ప్రేమను నీలో నుంచి వేరు చేసి నిన్ను ఒంటరిని చేసి నిన్ను అనాథగా చేసింది? ఏంటది? మనుషుల ప్రేమనా? సిరి సంపదలా? ఆస్తిపాస్తులా? లోక బాంధవ్యాలా? లోక స్నేహాలా? ఏవవి? నీ హృదయంలో ఉన్న దైవ ప్రేమను దొంగిలించింది ఏంటి? ఆలోచించుకో. ఎఫెసీ సంగమా, ఓ ఎఫెసీ సంగమా, నీవు నీ మొదటి ప్రేమను మరచావు. వాక్యం ఉంది నీ దగ్గర, ఉపదేశం ఉంది నీ దగ్గర, కార్యక్రమాలు బాగానే ఉన్నాయి నీ దగ్గర, కానీ నీలో ఉండవలసిన నా ప్రేమ సాతానుగాడు దొంగిలించేశాడు. నీలో ఉండవలసిన నా ప్రేమ చల్లారిపోయింది, ఆరిపోయింది. నీలో నా ప్రేమ లేదు. సంఘంగా సమకూర్చబడుతున్నా, సమాజంగా ప్రార్థనలు చేస్తున్నావు, హృదయపూర్వకమైన అర్పణలు అర్పిస్తున్నావే, కానీ ప్రేమ లేని అర్పణ, ప్రేమ లేని ప్రార్థన, ప్రేమ లేని ఆరాధన. ఈ ఆరాధనలో పాలు పొందిన నా ప్రియ సహోదరులారా, తండ్రి కుమారుణ్ణి ఎలా ప్రేమించాడో అలాగే కుమారుడు మనల్ని ప్రేమించాడు. కానీ ఆ ప్రేమ యందు మనం నిలిచి ఉండాలి. ఆ ప్రేమను మనం పరీక్షించుకోవాలి. నేను క్రీస్తు ప్రేమ యందు నిలిచి ఉన్నానా? వైదొలిగిపోయానా? ఆ ప్రేమను మిస్యూజ్ చేసుకున్నానా? ఆ ప్రేమ నాలో స్థిరముగా ఉన్నదా? ఆయన నన్ను ఇంతగా ప్రేమించాడే, ఇంతగా హెచ్చించాడే, ఇంతగా ఘనపరిచాడే, ఆ ప్రేమకు నేను ఎంత రుణస్థుడను?
నీ హృదయంలో కలగవలసిన పరివర్తన, పరివర్తన. ఒక అబ్బాయి ప్రభువుని నమ్ముకున్నాడు. నాలుగు రోజులు భక్తిగా నడిచాడు. వినండి జాగ్రత్తగా. ఐదవ రోజు నా వల్ల కాదనుకున్నాడు. ఇంత నిక్కచ్చిగా బ్రతకడం నా వల్ల కాదనుకున్నాడు. ఏం చేశాడు? మరలా తమ పూర్వపు స్థితిలోనికి వెళ్ళిపోవడానికి అనుకున్నాడు. వెంటనే ఇంట్లో సిద్ధపడ్డాడు, డబ్బులు తీసుకున్నాడు, బయలుదేరాడు సినిమా హాల్కి. ప్రభు అడిగాడు, నా కుమారుడా ఎక్కడికి వెళుతున్నావు? ఉండవా బాబు, ఏ ఒకటే గొడవ అయిపోయింది, ఏదో తెలుసో తెలియక నేను నిన్ను అంగీకరించాను, నిన్ను రమ్మన్నాను, వచ్చేవు, మంచిది. ఇంత నిక్కచ్చిగా నన్ను విసిగించేస్తే ఎట్లాగా? నా వల్ల కాదు, నేనేమైనా ఆది ఆంధ్ర క్రైస్తవున్నా? నా వల్ల కాదు, నేను సినిమాకి వెళ్తాను. ప్రభు అన్నాడు, నా కుమారుడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను విడిచి వెళ్ళకు. అర్థం కాలేదా యవనస్తుడు? ఇంట్లోంచి బయటకు వెళుతున్నాడు. ఆ యవనస్తుడు చేపట్టుకుని బతిమాలాడు, ప్రభు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను విడిచి వెళ్ళకు. ఒకసారి ఆలోచించండి, మనం ఆయన్ని ప్రేమించలేదు, ఆయనే మనం ప్రేమించాడు. మరలా చేపట్టుకున్నాడు ప్రభు, నా కుమారుడా నేను నిన్ను ప్రేమించాను, నన్ను విడిచి వెళ్ళకు. పిల్లల అహంకారంతో ఆ చెయ్యి ఇదిలించుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు సినిమా హాల్ దగ్గరికి. ఇక గేట్లోకి వెళుతున్నప్పుడు ప్రభు పరిగెత్తుకుంటూ వెళ్ళి చేపట్టుకున్నాడు. నా కుమారుడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను విడిచి వెళ్ళకు. తండ్రి ప్రేమను అర్థం చేసుకున్నాడు. చంప చెల్లుమనేటట్లు చంప మీద కొట్టి ఆ యవనుడు అహంకారంతో వెళ్ళిపోయాడు లోపలికి. కానీ ఆ తండ్రి, ఆ ప్రభువు ఆ గేటు దగ్గరే కూర్చుని ఉన్నాడంటండి. అది చచ్చిపోయే ప్రేమ కాదది, విడిచిపెట్టే ప్రేమ కాదది, విడనాడే ప్రేమ కాదది, వెళ్ళిపోయే ప్రేమ కాదది. ఆరని ప్రేమ యది, ఆర్పజాలని ప్రేమ యది, అగాధ జలములైన ఆర్పజాలని ప్రేమ యది, లోతు ఎత్తు వెడల్పు కొలవలేని విశాలమైన ప్రేమది.
ఆ గేటు దగ్గర కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు బాధాకరమైన ఒక విషయం చెప్తాను. గంట గంటన్నర అయింది, సినిమా హాల్లో అలజడి, కేకలు, ఏం జరుగుతుందో అన్నట్లుగా జనం గుంపు కూడిపోయారు. ఐదు నిమిషాల కల్లా ఆ సినిమా హాల్లోంచి జనం పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఆ గుంపులో ఒకడిని మోసుకుని వస్తున్నారు. వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు పోగు పోగైపోయారు, గుంపు కూడిపోయారు. ఎవరి అబ్బాయి, ఎవరి అబ్బాయి, ఎవరు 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 అనుకుంటున్నప్పుడు ఆ గేటు దగ్గర కూర్చున్న ప్రభు కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చాడు. చూస్తే రక్తపు మడుగుల్లో పడున్నాడు. ఆ హాల్లో గొడవలు జరిగాయి. ఆ హాల్లో గొడవలు జరిగాయి. ఆ గొడవలో ఎదుటి వాళ్ళు ఈ అబ్బాయిని చంపేశారు, రక్తపు ముద్దలు చంపేశారు. సచ్చిన శవాన్ని బయటకు మోసుకుని వచ్చి పడేసి నడి వీధిలో ఎవడు పాటుకు వాడు వెళ్ళిపోయాడు. ఆ రక్తపు మడుగుల్లో కొట్టుకొని ప్రాణం విడిచి నా బిడ్డ మీద పడి ఏడుస్తున్నాడు నా ప్రభు. నా కుమారుడా, నేను నిన్ను ప్రేమించాను, నీవు నన్ను ప్రేమించక మరణానికి ఆహుతి అయిపోయావు. నేను నిన్ను ప్రేమించాను, ఆ ప్రేమలో నీవు నిలిచి ఉండలేకపోయావు. నేను నిన్ను ప్రేమించాను, ఎంత ప్రేమించానో నిన్ను, ఎంత ప్రేమించాను. నీ చేయి పట్టుకొని బతిమాలనే, నీ చేయి పట్టుకొని కన్నీళ్లు పెట్టానే, నీ చేయి పట్టుకొని వ్యధ చెందానే, కానీ నా ప్రేమలో నిలిచి ఉండలేకపోయావు. బిడ్డ మీద పడి ఏడుస్తున్నాడు తండ్రి. కానీ ఆ తండ్రి ప్రేమ ఎంతటిదో గ్రహించలేకయే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఒక్క మాట రీతిని చెప్తున్నాను, ఆయన ప్రేమలో నిలిచి ఉన్నావా?